ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి బ్యూటీ అదే.
హ్మ్.
ఎక్కడో ఉన్న నందిగం సురేష్ ఏకంగా లోక్సభ సభ్యుడు అవ్వలేదా? ఇప్పుడు ఆయన మీద పోటీ చేస్తున్నారు.
అదే.
విచిత్రం ఏంటంటే రౌడీ షీటర్గా ఉన్నటువంటి నందిగం సురేష్ మీద పోటీ చేస్తున్నది మాజీ డీజీపీ
హ్మ్. హుహు. హ్మ్.
కృష్ణప్రసాద్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి రాజకీయాల్లో ఇంకొకటి అన్నిటికంటే విచిత్రం ఎట్లా ఉంటుందంటే, ఒక డీజీపీ దగ్గర సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే చాలా చిన్న పొజిషన్, గవక్కని ఎదురు నుంచోడానికి కూడా వెనక ముందు ఆలోచించే స్థాయి.
హ్మ్. అంతేగా. హ్మ్. హ్మ్. అవును.
అలాంటిది రాష్ట్ర డీజీపీని వర్లరామయ్య అని ఒక మాజీ సిఐ రాజకీయంలోకి వస్తే ఎన్ని తిట్లు తిడుతున్నాడు.
హ్మ్. అదే. హ్మ్.
చీఫ్ సెక్రటరీకి వస్తే శాల్యూట్లు కొట్టాల్సిన దశలో ఉండేవాడు ఒకప్పుడు ఆయన.
హ్మ్.
ఇవాళ అదే చీఫ్ సెక్రటరీ మీద కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇస్తున్నాడు.
హ్మ్.
అదే డెమోక్రసీ బ్యూటీ. కాబట్టి ఎవరిది తక్కువ అనడానికి లేదు, ఎవరిది ఎక్కువ అనడానికి లేదు.
హ్మ్. ఒక పోలవరం గురించో, ఆహ్, ఒక రైల్వే జోన్ గురించో, ఇప్పుడొక చిక్కుముడి ఏమన్నా ఆయన ముందు పెట్టి ఎళ్ళిపోయారా మోడీ jagan ముందు? దానికి సమాధానం జెప్పాలా?
ఏముంటుంది అది సమాధానం అందరికీ తెలిసిందే బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా పూర్తిగా మొన్న అమిత్ షా చెప్పారు కదా రెండేళ్లలో పూర్తి చేస్తామని.
హ్మ్.
పోలవరం నుంచి ఇక్కడ తేడా గుర్తించాలి మనం. జ చంద్రబాబు నాయుడు ఏటీఎంలో మార్చుకున్నాడు అన్నారు అప్పుడు.
ఇప్పుడన్నా ఇప్పుడా? అప్పుడు అదేలే. హ్మ్.
jagan ఆ మాట అనలా.
హ్మ్.